తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నిన్న ఒక జబర్దస్త్ స్కిట్ జరిగింది నంద్యాలలో. ఎన్నో ఓట్లు, వందల ఓట్లు, వేల ఓట్లు ఉన్న నాయకుడు నిన్న వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం మాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ముందుగా ఆయనకి మీకు తెలియజేయాలి, 2020లో మీకు ఓటు ఉందా అన్నా అని నేను అడగడం జరిగింది. ఉంటే నాకు ఓటు తీసేస్తున్నారు నా వార్డులో ఉంటే ఏదో ఒకటి చేయాలి చందు అని అడిగాడు. దానికి ప్రత్యామ్నాయంగా నేనేం చేశానంటే ఒక ఓటుని అప్లై చేయడం జరిగింది. అప్పుడు ఆయనకు ఓటు హక్కు వచ్చింది. నాకు తెలిసి 2021 వరకు అతనికి ఓటు లేదు. నిన్న నేను చూశాను, ఆ మీటింగ్లో చూశాను, మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆత్మగౌరవం దెబ్బతిన్నాయి అని రెండు పెద్ద పెద్ద వర్డ్స్ని వాడటం జరిగింది. నీకు అంత పెద్ద ఆత్మగౌరవం దెబ్బతినేంత విధంగా ఉంటే నంద్యాలలో స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నావు కదా లాజిస్టిక్ కమిటీకి, కళ్యాణ్ సార్ కంటెస్ట్ చేస్తున్న పిఠాపురంకి వెళ్ళు, తెనాలికి వెళ్ళు. నీ ఉద్దేశం కేవలం జనసేన పార్టీని బలోపేతం చేయడమే అనుకుంటే ఇలాంటి ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పనిచేసే ఆప్షన్ కూడా ఉంది. ఎందుకు చేయలేదు? కేవలం వాళ్ళు ఇచ్చిన నీ ఆ ప్యాకేజ్ కోసము ఈరోజు జనసేన పార్టీ గురించి, జన సైనికుల గురించి తప్పుగా మాట్లాడి నాకు ఇక్కడ ఆత్మగౌరవం దెబ్బతింది, ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి కారణాలు చెప్తున్నాడు. అదేం కాదు, ఆయన వెళ్ళినా మాకేం ప్రాబ్లం లేదు, మాకు ఓట్లు పోయినా ఆయన కూడా బాధ లేదు. ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నా, కళ్యాణ్ సార్ సిరివెల్ల సభకు వచ్చినప్పుడు ఎన్నో స్కామ్లు జరిగినాయి. ఆ స్కామ్లకు సంబంధించి ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఫుడ్ డెలివరీ చేసిన అతనికి కూడా డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఫుడ్ తినేదానికి పెట్టిన వానికి కూడా డబ్బులు ఇవ్వలేదంటే ఏ స్థాయికి నువ్వు దిగజారినావో తెలుసుకో. కళ్యాణ్ సారు నీకు ఇచ్చిన ఒకే ఒక రోల్, లాజిస్టిక్ కమిటీలో పనిచేసే రోల్ని అడ్డు పెట్టుకొని తప్పుడు బిల్లులు తీసుకొని క్లెయిమ్లు చేసుకున్నావా లేదా నీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేసుకొని ఆలోచించు. ఎన్ని బిల్లులు తప్పుడు బిల్లులు పెట్టావో నేను అన్ని నీ చిట్టా మొత్తం బయటకు తీస్తాను ఈరోజు. అదేవిధంగా నేను జన సైనికులకు, మా నంద్యాలలో ఉన్న జనసైనికులందరికీ ఒకే విషయం తెలియజేస్తున్నాను. ఎంతోమంది నాయకులు వస్తుంటారు పోతుంటారు. నాకు కళ్యాణ్ గారు చెప్పిన మాట ఇప్పటికి గుర్తుంది, నాయకులు వస్తుంటారు పోతుంటారు, జన సైనికులు శాశ్వతం అని చెప్పాడు. అదేవిధంగా జన సైనికులు ఇటువంటి విషయాలని లైట్ తీసుకొని ఉమ్మడి అభ్యర్థులని గెలుపులకు మనం కృషి చేయాలని నేను ఈ మీడియా సమావేశంగా అందరికీ ఒక మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నాను. జై హింద్. ప్రెస్ మీట్లో నేను ఒకటి ముఖ్య అంశం ఎత్తబోతున్నాను.
ఒకతను పోయినాడు, why Vishwanath అని ఆయన పోయినాడు. మా పార్టీకి ఇన్ని ఓట్లు పోయినాయని మేము ఎప్పుడు బాధపడం. ముందు ఆయనకు ఓటే లేదు. గ్రౌండ్ లెవెల్లో వార్డు స్థాయిలో ఎంతమంది జన సైనికులు పనిచేస్తున్నారో, మాకు ఎంత ఓటు శాతం ఉంది, మేము ఎంత ఓటు ప్రభావితం చేయగలము కూటమి అభ్యర్థికి, అది మాకు ఐడియా ఉంది. మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రతి ఇంటికి చేరవేయడమే మా లక్ష్యం. పదవి ఉన్నా లేకపోయినా కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకుపోయే బాధ్యత జనసేన తరపు నుంచి చందు సుందర్ నంద్యాల నియోజకవర్గం నుంచి నా టీము చందు సుందర్ పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ సాయి. గుర్తుపట్టరా కొట్టకురో తిట్టకురో మామ ముద్దల మామ. ఇది Nijam TV news channel 6 సంవత్సరాలు పూర్తి అయి 7వ సంవత్సరంలో అడుగు పెడుతున్నది. ఆ ఛానల్కు మా సుబ్బన్న ఛానల్ అది మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ మీరు చూడాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం. Thank you.